16వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 30వ అధ్యాయము 10వ వచనము. యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయుడవై ఉండుము. సహోదరి సహోదరులారా, ప్రతి శ్రమలోనూ ప్రభు పైన ఆధారపడి జీవించడం నేర్చుకోవాలి. ముందు మనుషులను ఆశ్రయించి ఏ సహాయం అందకపోతే చివరకు ప్రభు దగ్గరకు రావడం కాదు. మన జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ప్రభువుతో పంచుకుంటూ ప్రభువుని ఆశ్రయిస్తూ ఉండాలి. ఎటువంటి పోరాటము ఎదురైనా, ఎటువంటి దుఃఖకర పరిస్థితులు జరుగుతూ ఉన్నా మన ధైర్యము ప్రభువే అయి ఉండాలి. విశ్వాసంతో ప్రభువునకు మొరపెట్టాలి. ప్రభువు మన ప్రార్థనను ఆలకించే దేవుడు, కరుణించే దేవుడు, సహాయము చేసే గొప్ప దేవుడు. విశ్వాసంతో మనం చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. ప్రభువే తప్పకుండా మన ప్రార్థనను ఆలకించి మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఇష్టానుసారంగా జీవిస్తూ మిమ్మల్ని విడిచిపెట్టి మనుషులను ఆశ్రయించే వారముగా మేము ఉండకూడదు తండ్రి. ప్రతి విషయాన్ని మీతో పంచుకుంటూ మీతో సహవాసం చేసే వారముగా మేము ఉండాలి ప్రభువా. మా జీవితాలలో మొదటి స్థానాన్ని మీకే ఇవ్వాలి తండ్రి. శ్రమలలోను ఇబ్బందులలోను మీ పైన గొప్ప విశ్వాసంతో ప్రార్థించే వారముగా మేము ఉండాలి ప్రభువా. మా హృదయంలోని ప్రతి ఆవేదన మీకు తెలుసు తండ్రి. ప్రతి బాధను ఎరిగిన దేవుడవు ప్రభువా. మీరే ఆశ్చర్యరీతిగా మార్గాలను తెరిచి మా సమస్యల నుండి మమ్మల్ని విడిపించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.